హలో అండి అందరికీ నమస్కారం.
ల్యాప్టాప్ దాంట్లో ఉన్న వీడియోలన్నీ ఎడిటింగ్ చేయాలి.
చలో గోయింగ్.
కాదు నా వీడి ఫోన్ ఏదో ఆ ఫోన్ వైడి టీవీ అను ఇండియన్ ఫ్యామిలీ చేస్తే అయిపోయింది.
ఏంటి ఇన్స్టానా?
ఊరికే నన్ను వీళ్ళు ఫోన్ చేసి కొలాబ్ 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 అని దొబ్బుతున్నారు. మళ్ళీ మెసేజ్ పెట్టి వదిలేస్తారు, నేను చూసుకున్నా మెసేజ్.
చూసుకోవాలి.
వాయిస్ ఇస్తావా ఇదంతా? డైరెక్ట్గా దొబ్బుతావు నువ్వు.
వాయిసే
ఏ వాయిస్ ఇస్తాడు.
అంత సీన్ లేదు, నీకు కనిపిస్తా
అవును వాయిస్ అవుతారు. ఏయ్
అందుకే తెలుసు కొత్త నన్ను చేయట్లే.
ఇన్స్టాగ్రామ్ వచ్చేది ఎక్కడ
ఓకే, మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము, స్టార్ట్ అవుతున్నాము ఇక్కడ నుంచి. ఇప్పుడు ఫస్ట్
ఈ వీడియో ఈ వీడియో
చెన్నై.
చెన్నై, చెన్నై కాదు,
అంటే ఆగు, ఈ వీడియో మేము మళ్ళీ వచ్చిన తర్వాత పెడతామండి. అంటే మీరు చూస్తున్నా అంటే మేము ఇంటికి వచ్చినట్టు.
అవును ఎస్,
ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకొని ఎప్పుడు తీసినా అప్పుడు పోస్ట్ పెట్టడం కరెక్ట్ కాదు, సేఫ్ కాదు.
అంటే లా మన టూర్స్కి వెళ్ళినప్పుడు టూర్స్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు తీసినా అప్పుడు పెట్టాము
మేము అట్లా పెట్టాం,
ఏంటి టూర్స్కి వెళ్ళాము?
మ్యాక్సిమం.
మేము అట్లా పెట్టాం.
ఏంటి ఇదంతా నిజంగా వాయిస్ పెడదావా? ఏ వద్దు వద్దు ఏమా వద్దు.
ఏ మనదంతా వాయిస్, మనదంతా న్యాచురల్, మనదంతా రియాలిటీగా రియాలిటీగా ఉంటుంది.
అగ మామ న్యాస స్టార్ట్ చేసి న్యాస కొట్టు.
అవి సి సిరీస్ కే సిరీస్ చంపుతున్నారు.
అవునా ఏంటన్నా నువ్వు కొరియర్ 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 అంటున్నావు,
కొరియా
కొరియర్ కొరియర్ అంట, కొరియర్.
ఆగండి, ఇదొక ఎత్తు అయితే మా ఉమత్త ఇంకో ఎత్తు.
వావో ఏమో చంపుతున్నారు.
అందుకే గొంతు పోయింది కదా.
నేను అదే అన్నా, చూసితే గొంతు పోయిందన్న, సేమ్ ఇదే అన్నా.
మామూలు కాదు ఇక వీళ్ళిద్దరు కలిసి మొన్నైతే ఎట్లా జా జా రమేష్ అంట ఏదేదో మాట్లాడుతున్నారు.
ఓకే, ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఏమో పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి, అక్కడి నుంచి దాని తర్వాత కంచి, కంచికి వెళ్ళి కంచి కామాక్షమ్మని దర్శించుకొని మళ్ళీ మేము హైదరాబాద్ రిటర్న్ అవుతాము. నేను, చందు, అనిల్, మేము ముగ్గురు వెళ్తున్నాం ఫస్ట్ అయితే.
మధుర మధుర ధర మీనాక్షి
ఓకే, thank you. మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండి.
గోదావరి సాంగ్ చేశారు అన్నట్టు.
ఎస్, ఇంత కామెంట్ చేయండి ఎవరైతే సాంగ్ చూసారా అని.
అబ్దుల్ వీడియో అబ్దుల్ తీస్తున్న వీడియో పెట్టి చూసావా?
Okay, thank you. Video continue అవుతుంది, చూస్తూ ఉండండి. నేను అందుకే ఎప్పుడైనా సరే వీళ్ళు తీసుకుంటా ఉంటారు, నేను డ్రైవింగ్ చేసుకుంటా అట్నే పోయేటోడిని. వావ్, సూపర్ ఉంది కదా వ్యూ, కానీ ఎంత ట్రాఫిక్ ఉంది.
వీళ్ళు వ్యూ కోసం ఆగారు అనుకుంటా.
ఆగుతుందా? కాదు కాదు, ఇక్కడ వెహికల్ ఏదో ఖరాబ్ అయింది, ఇంకా మేము వెళ్ళలేదు. యాక్చువల్గా నైట్ కదా, కొంచెం అక్కడ పడుకున్నాము. పడుకొని ఇప్పుడు స్టార్ట్ అయినాము టిఫిన్స్ కోసం వేట. ఆపండ్రా బాబు అంటే ఆపట్లే వీళ్ళు. వస్తుంది ఇది లొకేషన్ మాత్రం.
బావా డింగ్ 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 బా. హలో అండి, మొత్తానికైతే నిన్న నైట్ స్టార్ట్ అయినాం కదా. స్టార్ట్ అయ్యి మాకు నిద్ర వచ్చేంత వరకు మ్యాక్సిమం వచ్చేసినాము. అక్కడ ఆగి ఇంకా పడుకొని మళ్ళీ మార్నింగ్ తిని తిన్నాం. చపాతీ అను చపాతీ టమాటా చట్నీ
రైస్ చేసి పంపించి
రైస్ చేసి పంపించింది. తిన్నాము. తినేసి మాకు సునీత చెప్పే,
ఎవరు పంపించారు? టేస్ట్ చేసి చెప్పు. రాదాం రమ్మ కడుక్కుందాం. బస్ ఆగుతుంది ఇక్కడ, బస్ స్టాండ్ ఇది. రాదు.
ఏ అక్కడ లెఫ్ట్ సైడ్ టిఫిన్ కోసం వెతుకుతా ఉన్నాం హోటల్స్. యాక్చువల్గా మేము పేస్ట్ తీసుకోవడం మర్చిపోయాను. పేస్ట్ కోసం తిరిగినాం మేము. ఎక్కడ షాప్ కనపడలే, షాప్ ఎక్కడ కనపడలేదు. షాప్ కోసం ఫస్ట్ పేస్ట్ కోసం వెతికి వెతికి ఒక దగ్గర దొరికింది. మళ్ళీ హోటల్ కోసం వెతుక్కుంటూ వచ్చినాం. నాకేం ఆకలి అవుతుంది, వీళ్ళు ఆపట్లేదు. వీళ్ళేమో తెల్లారుజాము తిన్నారు మళ్ళీ చపాతీలు.
దొరికింది మొత్తం హోటల్.
వీళ్ళకి అందుకే ఆకలి అవ్వలేదు, నేనేం తినలేదనమాట.
బ్రష్ పేస్ట్ ఫస్ట్
ఇగో తీసుకో, ఇక్కడే ఉంది, ఇక్కడే పెట్టుకో పేస్ట్. ఓకే, ఇప్పుడైతే హోటల్ దొరికింది. ఇక్కడ బ్రష్ చేసేసుకొని టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
చపాతీ చూపించు.
అయిపోయింది మొత్తానికి ఇక్కడైతే దొరికిందనమాట. ఫస్ట్ ఆగిన హోటల్లో టిఫిన్స్ లేవు. మళ్ళీ ఇంకో హోటల్ ఎత్తుకుంటూ వచ్చినాము. ఇక్కడ ఇక్కడ ఏమున్నాయి? ఓన్లీ వడ సాంబార్ అంతేనా? స్వీట్ వడ
ఏం పడలేదు.
కదా అక్కడ.
ఎన్ని చూస్తున్నా ప్లేట్కి?
ఒక రెండు ప్లేట్ చెప్పురా. నేను తినలేదు. ఓ
ఇది వన్ ప్లేటా? Our plates plates only ఖాళీ ప్లేట్స్ అండి.
అదేంది ఒక్కదాన్ని చేసుకోవచ్చు. ఇక్కడేమో మాకు మా తెలుగు అర్థం కాదు, వాళ్ళకి తమిళ అర్థం కావట్లే. ఇక్కడ హిందీ కూడా తక్కువ, హిందీ రాదు నాకు కూడా రాదనుకోండి సరిగ్గా, కనీసం మేనేజ్ చేయడానికి
సాంబారా?
ఎట్లుంది? మంచిగా ఉందా?
బాగుంది. కూడా బాగుంది.
ఓకే అండి, ఓకే ఓకే టిఫిన్ అయితే తినేసినాము. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాము. ఇప్పుడు ఇంకొక టూ అవర్స్ త్రీ అవర్స్ పడుతుంది ఇంకా మా రీచ్ అవ్వడానికి అక్కడికి. ఫస్ట్ అయితే మేము పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడి నుంచి మళ్ళీ కంచి కామాక్షమ్మ టెంపుల్కి వెళ్ళేసి అక్కడి నుంచి ఇంకా హైదరాబాద్కి వస్తాం అనమాట. మీకు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను. ఓకే, కంటిన్యూ చేద్దాం. ఏ సౌండ్ ఆపరా, సీట్ బెల్ట్ పెట్టుకో. నాకు మంచిగా రెస్ట్ దొరికిందనమాట డ్రైవింగ్. నైట్ నేను చేసిన, ఇప్పుడేమో అనిల్ గారు చేస్తాడు.
అన్న అని వడ తింటావా?
బాగా వేడిగా ఉంది,
వడ దాయి వడ పెట్టనా నీకు?
చాలా వేడిగా ఉంది. మన హైదరాబాద్ హైదరాబాద్కి ఆపోజిట్ ఉంది ఇక్కడ.
దాయి వడ లేదు మా, you want దాయి వడ
చందు అన్నాడు, అదే ఇక్కడ చల్లగా ఉంటుందా, నువ్వు స్వెటర్ తెచ్చుకోవాలి ఏం తెచ్చుకోవాలి.
అంటే నన్ను బ్యాట్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు.
లేదురా అక్కడ ఉండదు అని చెప్పిన. ఏ ఏ ఉంటుంది ఉంటుంది అన్న, నేను ఉండదని చెప్పిన. నాకు చెన్నై అసలు ఎంత వర్షాలు వచ్చినా ఎంత ఇది వచ్చినా.
మరి అంత ఎక్స్ప్రెషన్తో చెప్పలే, మరి ఫ్రీ అని చెప్పిండంట.
అవును,
నువ్వు తుఫాన్ వస్తుంది వైజాగ్ వైపు అంటే అటు కూడా వస్తుంది అని చెప్పిన.
వైజాగ్కి చెన్నైకి సంబంధం ఉందా? తమిళనాడుకి? మా ఖమ్మం ఒకటి, తమిళనాడు. ఎంత వర్షాలు వచ్చినా ఏమొచ్చినా ఎండ వేడి కామను. ఓకే, మనం వీడియో అయితే మళ్ళీ కంటిన్యూ చేద్దాం, చూస్తూ ఉండండి.
ఇది వైడిటీవీ చేశారంటది.
స్వీట్ అది, ఇది స్వీట్
పప్పు
కూட்டு కూட்டு.
కూర కూర కర్రీ.
కూట్ సమ్ కూట్ ఓకే రైస్ పచ్చడి తీసుకొస్తే
సాంబార్ సాంబార్.
సాంబార్ ఫస్ట్ సాంబార్ ఇది కొంచెం పుల్ల పుల్లగా బాగుంది.
ఓకే, నేను లంచ్ అయితే అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయినాము. ఇంకొక వన్ అవర్లో రీచ్ అయిపోతాము. నేను వెనకాలే కూర్చున్నా మంచిగా హాయిగా, ఎందుకంటే పడుకుంటున్నా కాబట్టి హాయిగా పడుకుంటున్నా, రెస్ట్ తీసుకున్నా. మా అనిల్ గారు డ్యూటీ ఎక్కిండు. నైట్ నేను చేసా, ఇక మార్నింగ్ వాడు చేస్తున్నాడు డ్రైవింగ్. వీడేమో ఎప్పుడు చూడు ఇదే సీట్. ఇంకా
చాలా కష్టంగా కూర్చున్నాను సార్.
ఇక్కడ ఫుడ్ తిన్నాము, లంచ్ చేసాము, చాలా బాగుంది. కరూర్ అనే ఊర్లో, కరూర్ కేఏఆర్యుఆర్ Are Karur Vysya bank లాగా కరూర్ అనమాట. చాలా బాగుంది. ఆ హోటల్ పేరు మాకు అసలుకి చదవడానికి కూడా రాలేదు, అంతా తమిళ్లోనే ఉంది, ఇంగ్లీష్లో లేదు నేము. ఆ లొకేషన్ అయితే షేర్ చేసుకున్నాము. ఇటువైపు ఎటు ఇది ఏ ఊరు మనం దిండిగల్ దిండిగల్ దిండుగల్ దిండుగల్ సైడ్ వెళ్ళే రూట్లో ఉందన్నమాట. ఓకే, మన వీడియో మళ్ళీ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you. Okay అండి, ఫ్రెష్ అయితే అయిపోయాను ఇక్కడ హోటల్ అయితే. కానీ ఇక్కడ మనకి పాదాల శంభులింగం దగ్గర టెంపుల్ దగ్గర రూమ్స్ ఏమీ ఉండవు. మనం అంటే ఫ్రెష్ అవ్వడానికి జస్ట్ హోటల్స్ తినడానికి, టిఫిన్ చేయడానికి, లంచ్కి అయితే వాటికైతే ఉన్నాయి. కాకపోతే మనకి ఫ్రెష్ అవ్వడానికి, స్నానం చేయడానికి మాత్రం అక్కడ హోటల్స్ లేవు. కొంచెం ముందుకు వస్తే అంటే మనకి దిండిగల్ దిండిగల్ దిండి దిండిగల్ నుంచి వెళ్ళే దారిలో మేము ఇక్కడ రూమ్ తీసుకున్నాము.
దండిగల్ దిండిగల్
అక్కడ మన దిండిగల్లో కూడా హోటల్స్ ఉన్నవి, అక్కడ కూడా ఫ్రెష్ అవ్వచ్చు. లేదు మనకి ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఈ దీని పేరు కూడా అసలు పేరు కూడా లేదు, జస్ట్ రూమ్స్ అని ఉంది.
రూమ్స్ అని ఉన్నాయి, లొకేషన్ పెట్టచ్చులే కింద.
మాకు పెడతాను.
రెండు ముగ్గురికి వచ్చేసి మూడు వేలు రెండు వేల ఒక వంద.
ఎస్,
ముగ్గురు పెద్దవాళ్ళు ఉండొచ్చు, ఒక చైల్డ్ ఉండొచ్చు. అనిలు, నేను, మధుగాడికి మూడు రెండు వేల ఒక వంద.
అవి ఓన్లీ మేము ఇక్కడ ఉండట్లేదు ఇప్పుడు, జస్ట్ స్నానం చేయడానికే మేము ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతున్నాము.
పాండి పా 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 తాళం తీసుకో,
అటు నుంచి అంటే మళ్ళీ కామాక్షి అమ్మ టెంపుల్కి జాయింగే.
చెప్పులు వేసుకోరే.
చెప్పులు ఇక్కడ వదిలేసిపో. ఓకే, మళ్ళీ మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను, చూడండి.
కాలం తాళం
Thank you. Okay, start అయిపోయినాము. మీకు లొకేషన్ చూపిస్తాను. ఇదిగోండి మెయిన్ రోడ్ ఇది. అట్ల నుంచి వస్తే దిండిగల్ నుంచి వస్తాము, ఇటేమో మన టెంపుల్. ఇప్పుడు మనం
అటు దిండిగల్ దిండిగల్ నుంచి వస్తుంది, ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ యూటర్న్ తీసుకొని పోవాల్సింది పోవాలి.
యూటర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ యూటర్న్ తీసుకొని మనం మళ్ళీ ఇటు వెళ్ళాలి. ఇక్కడే దగ్గరలోనే ఉంది యూటర్న్.
ఊరికి
ఏంది అది పోయి
ఊరి పేరు
మేము ఊరి పేరు చదివేలోపు వెళ్ళిపోతుంది, మనకేం అర్థం కావట్లేదు అది సరిగ్గా. అవి చిన్నగా కొని అన్నా యూనివర్సిటీ.
జూమ్ జూమ్ పన్ను.
ఇదంతా కూడా మనకి టెంపుల్కి రూట్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ లెఫ్ట్కి వెళ్ళాలి, చూపిస్తాను. ఇక్కడ అండి మెయిన్ రోడ్డు ఇక్కడ. అబ్బా, అది కూడా పేరు పోయింది, స్లోగా పోనీరా కొంచెం. ఇక్కడ అన్ని తమిళ్లో ఉన్నాయండి, మనకి అర్థం కాదు. ఇది కోవేల రోడ్. ఇక్కడ నుంచి మనకి ఒక టూ కిలోమీటర్స్ వస్తుందా? టూ త్రీ వస్తుంది అనుకుంటా. టూ టూవేనా?
ఫస్ట్ టైం వస్తున్నాం మేమైతే. మీలో ఎవరైనా ఇంతకుముందు ఎవరైనా వెళ్ళారు ఇక్కడికి, లేకపోతే రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి, చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ మాలలు దొరుకుతాయి కదా మనకి, మాల ఇవి చాలా మహిమగల మాలలు అవి, కరుంగలి మాల. అదిగోండి ఫైనల్గా వచ్చేసాం మనం టెంపుల్కి. అక్కడ కనిపిస్తుంది కదా అది అనమాట పాదాల శంభు మురుగన్. ఇదిగోండి.
ఓకే అండి, మొత్తానికి అయితే దర్శనం అయిపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎంత బాగా అనిపించింది అంటే లోపలికి వెళ్ళాక, అంటే మనం అక్కడ వీడియో తీయకూడదు లోపల, అందుకని చెప్పేసి తీయలేదు. ఇంకా అక్కడ వరకే ఎంట్రీ అనమాట. కెమెరాస్కి వీడియోస్కి నో ఎంట్రీ అనమాట, అందుకని చెప్పి తీయలేదు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా జరిగింది దర్శనం అయితే.
నాకైతే చాలా మంచిగా అనిపించింది.
దండేసాము, కొబ్బరికాయ కొట్టాము, మాల కూడా తీసుకున్నాము. ఆ మాల కూడా తీసుకున్నప్పుడు మనకి కొన్ని చెప్తారు, అది ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి, ఎప్పుడెప్పుడు యూజ్ చేయొద్దని కూడా. అంటే మనం ఏదైనా చావుకి వెళ్ళినప్పుడు, పడుకునేటప్పుడు ఇలాంటి టైంలో ఆ మాలని వేసుకోకూడదు అనమాట. అంతా ఇంకా వస్తూనే ఉన్నారు. ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉంటుంది ఈవినింగ్. చాలా అంటే చాలా బాగా జరిగింది. Thank you, thank you so much. Okay అండి, మొత్తానికి అయితే కార్ ఎక్కేసాము.
ఓకేనా, ఇక్కడ నుంచి ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము.
కార్ ఎక్కే కార్ అయితే ఎక్కేసాము. చాలా చాలా బాగా జరిగింది, చెప్పా కదా, చాలా హ్యాపీగా అనిపించింది.
ఇక్కడ నుంచి అమ్మవారి టెంపుల్ ఎంతరా?
ఇక్కడ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ ఉంది ఇక్కడ నుంచి కామాక్షి అమ్మవారు. ఇక్కడ నుంచి మధుర మీనాక్షి అమ్మ చాలా దగ్గర, వన్ అండ్ హాఫ్ అవర్.
కాదు, నువ్వు ఇప్పుడు నేను డిసెంబర్లో నీకు శాలరీ ఇచ్చేసాను కదా, మళ్ళీ డిసెంబర్ది ఇప్పుడు చేసింది నవంబర్ జనవరిలో ఇస్తాను కదా.
మొత్తానికి అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం బై రోడ్ అయితే ఈజీ ఉంటుంది.
ఇప్పుడు అడిగితే ఎలాగ? నాకు ఇంకా ముకుందా జ్యువెలర్స్ రాలేదు. ఓకేనా, ఓకే తప్పదు, ఇంకా నెక్స్ట్ మంత్ నువ్వు తీసుకోవాల్సింది.
ట్రైన్ కానీ బస్సు కానీ అయితే కొంచెం ఎక్కువ టైము, కొంచెం మా ఎక్కువ చేంజ్ అవ్వడం ఎక్కువ ఉంటుంది అనమాట. బై రోడ్డు కారు అయితే ఈజీ. ఇంకా మనకి కడప నుంచి ఇక్కడ నుంచి మనకి ఉందన్నమాట, హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి మొత్తానికి అయితే ఇదనమాట.
పదరా పద పద, లేట్ అవుతా ఉండదు.
ఇక్కడ ఇక్కడికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎన్ని రోజుల నుంచో అనుకున్నాం, ఎన్ని రోజుల నుంచో అనుకుంటే ఈ రోజు అయిపోయిందనమాట దర్శనం.
అసలు ఎంత బాగా జరిగిందో
చాలా బాగా అనిపించింది కదా. ఎంత సై అంటే హడావుడి లేకుండా ప్రశాంతంగా సైలెంట్గా ఎంత బాగా అనిపించిందో. అది మనకి వీడియో తీయడానికి ఉండదండి, లోపలికి ఎంట్రీ ఉండదు. తీయ అసలు తీయడం కాదు కదా, ఎంట్రీ ఉన్నా ఆ టైంలో మనం వీడియో తీసుకుంటూ ఉండం కదా. మనం వెళ్ళేదే దేవుణ్ణి చూడడానికి, మన మొక్క మొక్కడానికి వెళ్తాం కదా. అక్కడ వీడియో తీసుకుంటే ఏం బాగుంటుంది. ఎవరైనా సరే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు మంచిగా మొక్కోండి మనస్ఫూర్తిగా, మనశ్శాంతిగా, మనస్ఫూర్తిగా.
మనస్ఫూర్తిగా, ఫస్ట్ మనశ్శాంతిగా. ఇక్కడ టీ తాగుదాం మధు, తాగుతారు బయటికి ఎలాగా?
ఎందుకు ఓకే
ఇక్కడ ఉందిగా, ఎందుకా ఎందుకంటావేంటి?
టీ ఉందా? లేదు కదా.
కొలాబరేషన్ పెట్టావా?
ఓకే అండి, thank you, thank you so tea ఉంది ఇక్కడ, అదే టీ ఉంది ఇక్కడ, టీ ఉంది ఇక్కడ.
ఎట్లాగే ముకుంద ఖమ్మం టీ ఉంటుంది కదా. నాకు ఫస్ట్ ఛార్జింగ్ పెట్టి ఫోన్ నీది ready.
ఓకే అండి, thank you, thank you, thank you so much for watching. Bye. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. నెక్స్ట్ మనం మళ్ళీ ఇంకో వీడియో కలుసుకుందాం. Thank you, bye.